ఎనిమిది. అనుగ్రహం. ఒకటి. భగవదనుగ్రహం అనే వాయువు నిరంతరం వీస్తూనే ఉన్నది. మనమే దానిని గమనించలేకపోతున్నాం అని గురువు తరచూ చెబుతుండేవాడు. దీన్ని వివరించేందుకు గురువు ఈ క్రింది కథ చెప్పాడు. ఒక భక్తుడు ఉండేవాడు. భగవంతుడిదే భారం అంతా, నాకేది కావాలన్నా ఆయనే చూస్తాడు అనే విశ్వాసంతో ఉండేవాడు. ఒకసారి నది కట్టలు త్రెంచుకుని గ్రామాన్ని ముంచేస్తున్నది. ఊళ్ళో జనులను సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు. ఈ భక్తుడు చూశాడు. నీళ్లు క్రమంగా బజారులోకి వచ్చి ఇంటి గుమ్మాలు ఎక్కుతున్నాయి. నేనిక్కడి నుండి కదలను, ఆ భగవంతుడే చూసుకుంటాడు అని అతను ఇంట్లోనే ఉన్నాడు. నీళ్లు ఇంట్లోకి ప్రవేశించి కాసేపటికి కిటికీ అంచుదాకా వచ్చాయి. బజారు నీళ్లలో ఒక నావ వెళుతోంది. అందులో జనులు వెడుతున్నారు. స్వామీ, మీరు రండి త్వరగా అని ఆ నావవాడు కేకవేశాడు. పర్వాలేదు, భగవంతుడున్నాడు, ఆయన చూసుకుంటాడు అన్నాడు భక్తుడు. నీళ్లు పెరగటంతో ఆయన ఇంటి కప్పు పైకి ఎక్కాడు. వరద నీరు పెరుగుతోంది. ఇంకో నావలో జనం వెడుతున్నారు. వాళ్ళు ఈ భక్తుణ్ణి రమ్మని తొందరపెట్టారు. ఆయన వెళ్ళలేదు. ఇంటికి ఆనుకుని ఉన్న గుడి గోపురం పైకి ఎక్కాడు. చుట్టూ వరద నీరు పారుతుంది. ఈయనొక్కడే మిగిలిపోయాడని చూసి మోటారు బోటుతో ఒక అధికారి వచ్చి రండి పోదామన్నాడు. భక్తుడు చిరునవ్వు నవ్వి, ధన్యవాదాలు, భగవంతుడు నన్ను మోసం చేయడు, మీరు వెళ్ళండి అని చెప్పి పోకుండా అక్కడే ఉన్నాడు. కాసేపటికి వరద ముంపు ఎక్కువై అతను మునిగి మరణించి స్వర్గానికి వెళ్ళాడు. భగవంతుడితో అతను అడిగిన మొదటి ప్రశ్న ఇది: నేను నిన్నే నమ్ముకుని ఉన్నాను, నన్ను రక్షించడానికి నీవేమీ చేయలేదు. బాగుంది, నేను మూడు నావలను పంపాను కదా అన్నాడు భగవంతుడు. రెండు. ఒక భక్తుడు ఆశ్రమానికి వచ్చాడు. గురువును సందర్శించటానికి లోనికి వచ్చేటప్పుడు స్కూటర్కు తాళం వేయకుండా వచ్చాడు. ప్రక్కన ఉన్నవాళ్ళు అడిగితే, నాకు భగవంతుడి మీద నమ్మకం ఉన్నది, నమ్ముకున్న వాళ్లను ఆయన రక్షిస్తాడు అని చెప్పాడు. గురువు అతన్ని చూసి, మూర్ఖుడా, ముందు స్కూటర్కు తాళం వేసుకుని రా. నీవు సులభంగా చేసుకోగలిగిన ప్రతి చిన్న పనిని భగవంతుడి మీదకు నెట్టి ఆయన్ను వేధిస్తావా అన్నాడు.
మూడు. అయితే భగవంతుడు అందరినీ చూస్తూనే ఉంటాడు, కాపాడుతూనే ఉంటాడు అని చెబుతూ గురువు మరో ఉదాహరణ చెప్పాడు. ఒక భక్తుడు తన దుప్పటి ఒడ్డున ఉంచి నదిలో స్నానం చేస్తున్నాడు. ఆ దారిన ఓ వ్యక్తి వస్తూ దుప్పటిని చూసి, అయ్యో, ఎవరో ఇది ఇక్కడ ఉంచి వెళ్ళారే, ఇంత నిర్లక్ష్యం పనికిరాదు, ఏమైనా దీని సొంతదారుడు వచ్చే వరకు నేను కాపలా ఉండాలి అనుకుని అక్కడే నిల్చున్నాడు. భక్తుడు స్నానం చేసి వచ్చాడు. ఈ వ్యక్తి అడిగాడు, స్నానానికి వెళ్ళేటప్పుడు ఈ దుప్పటిని ఎవరికి అప్పగించి వెళ్ళావు కాపలా కాయటానికి? ఎవరైనా ఎత్తుకుని పోతే ఏమయ్యేది అని అడిగాడు. ఆ భక్తుడు, బాబూ, దీన్ని కాపలా కాయమని నిన్ను పురమాయించిన వాడున్నాడే, వాడికి అప్పగించి వెళ్ళానని సమాధానమిచ్చాడు. నాలుగు. భగవంతుణ్ణి ప్రార్థిస్తే రక్షణ లభిస్తుంది. కానీ తనను రక్షించింది భగవంతుడు కాదు అని భావించే వ్యక్తులు కూడా ఉంటారు. గురువు ఇలా చెప్పాడు. ఒక వ్యక్తి ఎడారిలో దారి తప్పి తిరుగుతున్నాడు. నిస్పృహతో చివరికి భగవంతుణ్ణి ప్రార్థించాడు. భగవంతుడు నిన్ను రక్షించాడా అని అడిగితే, లేదు లేదు, ఆయన నన్ను రక్షించడానికి రాకముందే ఎడారిలో మరో ప్రయాణికుడు నన్ను ఆదుకున్నాడు అని చెప్పాడు. ఐదు. గురువు ఒకనాడు శిష్యులకు ఒక కథ చెప్పాడు. ఒక వ్యక్తికి కల వచ్చింది. కలలో అతను నూతనంగా తెరిచిన ఒక దుకాణానికి వెళ్ళాడు. అక్కడ షాపులో కౌంటర్ వెనుక భగవంతుడు స్వయంగా నిల్చుని ఏం కావాలి అని అడిగాడు. మీరు ఇక్కడ అమ్మేదేమిటి అని అడిగాడు ఆ వ్యక్తి. నీకు ఏది కావాలంటే అది అన్నాడు భగవంతుడు. అలాగా అని కాస్త ఆలోచించుకుని మానవులకు కావలసిన సమస్తము అడుగుదామని నిశ్చయించుకుని, నాకు మనశ్శాంతి కావాలి, ప్రేమ కావాలి, ఆనందం కావాలి, జ్ఞానం కావాలి, భయ విముక్తి కావాలి, నా ఒక్కడికే కాదు భూమి మీద ఉండే ప్రతి ఒక్కరికి కావాలి. భగవంతుడు ఒక చిరునవ్వు విసిరి, అయ్యా, నేను చెప్పింది నీకు అర్థమైనట్లు లేదు. మేమిక్కడ పండ్లు అమ్మం, గింజలు మాత్రమే అమ్ముతాం అని చెప్పాడు. ఆరు. భగవద్భక్తుడు ఒకడు జీవితంలో దెబ్బతిన్నాడు. దుర్భర దారిద్ర్యంలో ఉన్నాడు. గురువు వద్దకు వచ్చి చెప్పుకున్నాడు.
ఆయన భగవత్ ప్రార్థన చేసుకో అని చెప్పి పంపాడు. భక్తుడు తదేక నిష్ఠతో భగవంతుణ్ణి ప్రార్థించాడు. ప్రభూ, నేనిన్నేళ్లుగా నిన్ను సేవించుకుంటున్నాను. నా సర్వము నీకే అర్పించుకున్నాను. నిన్నేనాడూ ఏదీ అడగలేదు. నేనిప్పుడు వృద్ధుణ్ణి, దరిద్రుణ్ణి. జీవితంలో మొట్టమొదటిసారి నిన్ను అడుగుతున్నాను. నా కోరికను తిరస్కరించవని విశ్వసిస్తున్నాను. నేను లాటరీలో ఒక లక్ష రూపాయలు గెలిచేటట్లు చెయ్యి. రోజులు నెలలు గడిచాయి. ఫలితం కనిపించలేదు. ఒకనాడు రాత్రివేళ ఆ భక్తుడు మొరపెట్టుకున్నాడు. హే భగవాన్, నాకీ ఒక్క అవకాశం ఇప్పించలేవా? వెంటనే భగవద్వాణి వినిపించింది. నాకా అవకాశం నీవే ఇప్పించు, ముందు ఒక లాటరీ టికెట్ కొనుక్కో. ఏడు. ఆశ్రమానికి ఒక పర్యాయం ఒక విద్యార్థి బృందం వచ్చింది. అందరూ గురువుకు నమస్కరించి కూర్చున్నారు. విద్యార్థి నాయకుడు లేచి, స్వామి, భగవంతుడి విషయం ఏదైనా బోధించండి అన్నాడు అందరి తరపున. గురువు వారందరినీ కలయిజూసి ఈ క్రింది కథ చెప్పాడు. ఒకరోజున నేను భగవంతుడు కలిసి క్రికెట్ ఆట ఆడుకున్నాము. ముందుగా భగవంతుడు బ్యాటింగ్ చేశాడు. నేను బంతి విసిరివేశాను. భగవంతుడు బ్యాటుతో ఒక గట్టి షాట్ ఇచ్చాడు. ఆ బంతి ఆకాశంలోకి ఎగిరింది. బంతి నేల మీద పడబోతుండగా ప్రక్కన ఉన్న పొదలో నుండి ఒక కుందేలు పరుగెత్తుకుని వచ్చి ఆ బంతిని నోట కరుచుకుని పారిపోయింది. ఇంతలో ఒక డేగ క్రిందికి వచ్చి ఆ కుందేలును కాళ్ల మధ్య ఇరికించుకుని పైకి ఎగిరిపోయింది. ఆ ప్రక్కన ఒక వేటగాడు డేగను చూసి తుపాకీ గురిపెట్టి పేల్చాడు. డేగ కుందేలును వదిలిపెట్టింది. కుందేలు క్రిందికి పడబోతుండగా దాని నోటిలోని బంతి జారి వచ్చి జాపి ఉన్న నా చేతుల్లో పడింది. నేను బంతిని క్యాచ్ చేశాను. కనుక భగవంతుడు తాను ఓడిపోయానని అన్నాడు. నేను భగవంతుణ్ణి చూసి కోపంతో ఇలా అన్నాను, నీవు క్రికెట్ ఆడడానికి వచ్చావా లేక అద్భుతాలు చేసి నన్ను ఆటలు పట్టించడానికి వచ్చావా అని. రమణ బోధ. నాపై తమ అనుగ్రహాన్ని చూపండి అని ఒక భక్తుడు వేడుకుంటే భగవాన్ శ్రీ రమణ మహర్షి ఇలా చెప్పారు. ఆత్మయే అనుగ్రహ స్వరూపం. నీవు భగవంతుణ్ణి స్మరిస్తే అది ఆత్మ ప్రేరణ వల్లనే సాధ్యపడింది, అనగా అనుగ్రహం వల్లనే.
నీపై అనుగ్రహం ప్రసరింపని క్షణమే లేదు. నీవు చేసే స్మరణ అనుగ్రహం వలనే. అదే ప్రేరణ, అదే అనుగ్రహ ప్రసారం, అదే ఆత్మ. అజ్ఞాన నివారణకు అనుగ్రహం అవసరం కాదా అని అన్న భక్తులతో భగవాన్ ఇలా అన్నారు. అనుగ్రహం ఆత్మరూపంగా ఎప్పుడూ ఉన్నది. దాన్ని క్రొత్తగా పొందేదేముంది? అది ఉన్నదని గుర్తించడమే చేయవలసిన పని. సూర్యుడు అంటే వెలుతురు. సూర్యునికి చీకటి కనిపిస్తుందా? మనం చెబుతాం సూర్యుణ్ణి చూడగానే చీకటి పారిపోయిందని. అలాగే అజ్ఞానం అనేది మిథ్య, వాస్తవం కాదు. అది మిథ్య అని గ్రహించగానే లేకుండా పోతుంది. సూర్యుడు ఉన్నాడు, వెలుతురిస్తున్నాడు. ఆ వెలుతురు నీ చుట్టూ వ్యాపించి ఉన్నది. అయినా నీకు సూర్యుడు కనిపించలేదంటే నీ కళ్ళు సూర్యుడి వైపు త్రిప్పి చూడాలి. అందుచేత అభ్యాసం వల్ల అనుగ్రహాన్ని పొందుతాం అని చెప్పవలసి వస్తుంది. ఆ అనుగ్రహం ఇక్కడే ఇప్పుడే ఉన్నప్పటికీ శరణాగతి చెందితే అనుగ్రహం లభిస్తుంది అన్నా కూడా ఇదే. రైల్లో ప్రయాణిస్తున్న వాడికి నెత్తిన మూట ఎందుకు? దాన్ని క్రిందకి దించితే చాలు, అతన్ని అతని మూటను రైలు గమ్యానికి చేరుస్తుంది. గోపురం మీద చెక్కబడిన బొమ్మ తానే గోపురాన్ని మోస్తున్నట్లుంటుంది. దాన్ని ఆ గోపురాన్ని భూమి మోస్తున్నది. ఇది గ్రహించి శరణాగతి చెందితే సదా ఉన్న అనుగ్రహ స్వరూపం అనుభవంలోకి వస్తుంది.